News India twenty nine job న్యూస్కు స్వాగతం. ఈరోజు మీకు జాబ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరి కోసం అంటే ఓన్లీ బాయ్స్, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉండి టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఉంటే డీమార్ట్ కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు ఏరియా వైజ్గా డీమార్ట్స్ ఉంటాయని. ఆ స్టోర్స్లో పనిచేయడానికి ప్యాకింగ్, పికింగ్లో క్యాషియర్గా రిక్వైర్మెంట్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్గా వేకెన్సీస్ ఉన్నాయి. నేను ఇక్కడ హెచ్ఆర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆల్ ఓవర్ హైదరాబాద్కి రిక్వైర్మెంట్ ఉంది. ఇంటర్వ్యూస్ నడుస్తున్నాయి కాబట్టి మీరు ఒకసారి హెచ్ఆర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ ఈ జాబ్కి ఎటువంటి ఛార్జెస్ పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా ఫ్రీ. ఓన్లీ బాయ్స్ మాత్రమే కాల్ చేయాల్సిందిగా కోరుతున్నాము. రూము, ఫుడ్ అలాంటివి ఏమి ఇవ్వరు. ఎవరు కూడా రూమ్ ఫుడ్ గురించి అడగకండి. కాల్ చేస్తే టైంపాస్కి మాత్రం కాల్ చేయకండి. మా తమ్ముడు కావాలి, మా అన్నకు కావాలి, అలాంటి కాల్స్ మాత్రం చేయకండి. ఏజ్ మాత్రం మీరు దృష్టిలో ఉంచుకోండి. Thirty years, thirty five years, twenty seven, twenty six years, twenty eight years అట్లా కాల్ చేయకండి. నేను ఖచ్చితంగా మీకు ఇక్కడ ఏజ్ లిమిట్ చెప్పాను కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. టెన్త్, ఇంటర్, డిగ్రీ ఏదైనా పర్వాలేదు, కాకపోతే మినిమం టెన్త్ పాస్ అయి ఉండాలి. డీమార్ట్లలో వేకెన్సీస్ ఇది ప్యాకింగ్, పికింగ్లో ఉంటుంది వేకెన్సీ. శాలరీ స్ట్రక్చర్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు టేక్ హోమ్ ఉంటుంది. ఈఎస్ఐ, పిఎఫ్ అనేవి అవి ఎక్స్ట్రా వస్తాయి. మీరు ఒకసారి హెచ్ఆర్తో కాంటాక్ట్ అయ్యి ఒకసారి మాట్లాడుకొని వెళ్ళి మీట్ అవ్వండి. ఎవరికి మీరు ఎటువంటి ఫీజు ఛార్జెస్ కానీ పే చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి న్యూస్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఫ్యూచర్లో కూడా ఫ్రీగా జాబ్స్ అనేవి మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. హైదరాబాద్లో బయట ఈ జాబ్స్కి కన్సల్టెన్సీ వాళ్ళు థౌజండ్ రూపీస్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా తీసుకుంటారు. నేను ఇక్కడ మీకు ఫ్రీగానే జాబ్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు పది చోట్ల తిరగడం కంటే నా ఛానల్ని ఫాలో అవుతే సరిపోతుంది. ఎందుకంటే నేను రెగ్యులర్గా జాబ్స్కి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను కాబట్టి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ని షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఖచ్చితంగా పది మందికి ఉపయోగపడే వీడియోస్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.